వాక్య ధ్యానము కొరకు యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం.
జీవముగల దేవుడు
జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు.
మీ మధ్యనున్నాడనియు.
చాలమ్మా, వాక్యంలో రాయబడిన మాట, జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు అంటే ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట అనగా యెహోషువ ఇశ్రాయేలీల జనాంగానికి ఈ మాట చెప్తున్నాడు. ఏంటి అనగా, ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుండి నడిపించడానికి దేవాది దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. దేవాది దేవుడు ఆయన ఎన్నికలో, ఆయన కృపలో వీరందరినీ కూడా నీవు నడిపించే ఒక నాయకుడిగా ఉండాలని పిలిచాడు. పిలిచినప్పటికీ మోషే అంటున్నాడు, అయ్యో దేవా, నేను అయోగ్యుడిని కదా, నేను నోటి మాధ్యము కలిగిన వాడిని కదా, నాకు అర్హత లేదు కదయ్యా, నేను కాదు ప్రభా, వేరొకరిని మీరు వాడుకోండి అయ్యా, నేను నీకు ఉపయోగపడనయ్యా, నా శక్తి సరిపోదు ప్రభువా అని ఆయనకున్నటువంటి అసమర్థతలన్నిటిని కూడా పైకి తెలియపరుస్తున్నాడు. మొత్తం మీద ఏమైతేనే దేవుడు మాట్లాడాడు. దేవుని మాటకు విధేయత చూపించి మోషే నాయకత్వాన్ని భుజాల మీద వేసుకొని ఇశ్రాయేలీలందరినీ కూడా మార్గమంతటిలో నడిపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలందరికీ నాయకుడు ఎవరున్నారు ఇప్పుడు? మోషే. మోషే ఉండి నడిపిస్తున్నటువంటి టైంలో ఇశ్రాయేలీలు ఒక్కొక్కసారి మెచ్చుకునేవారు, ఒక్కొక్కసారి పైకి ఎత్తేసేవారు, మోషేని ఘనపరిచేసేవారు, మరలా ఒక్కొక్కసారి తొక్కేసేవారు దైవ సేవకుణ్ణి. అయితే ఎలాంటి పరిస్థితుల్లో మోషే వెళ్తూ ఉండగా మోషే ద్వారా అనేకమైన కార్యాలు జరిగినాయి. ఎర్ర సముద్రం పాయలైంది చూడండి, అనేకమైనవి, ఆహారం ఆకాశంలో నుండి మన్నా కురవబడింది. రకరకాలైనటువంటి పరిస్థితులు ఇశ్రాయేలీలు చూశారు, రుచి చూశారు. ఈ ఇశ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళినా విజయం వస్తూ ఉండగా చూసినటువంటి దేశ ప్రజలు జనులు అనుకునేవారు, ఇశ్రాయేలీల ప్రజల పక్షంగా దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు గొప్పవాడని, ఆ యెహోవా ఏ జనాంగమునకైతే తోడై ఉన్నాడో ఆ జనాంగమైనటువంటి ఇశ్రాయేలీల కొరకు ఎవరికైనా తెలిస్తే గుండెల్లో వణుకు పుడుతుందంట, భయం పుడుతుందంట. ఎందుకనగా వారి పక్షంగా దేవుడు ఉన్నాడని. ఇశ్రాయేలీల్ని చాలా ఉన్నతముగా దేవుని యొక్క నడిపింపులో, దేవుని యొక్క చిత్తానుసారంగా మోషే నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కొనసాగుతున్నటువంటి ఆ యొక్క దినాలలో ఒకానొక రోజున చూడండి, లోపల మోషేకు కలిగినటువంటి విసుగు, హృదయంలో కలిగినటువంటి వేదన, ఎవరి కొరకైతే ప్రయాసపడుతున్నామో, ఎవరి కొరకైతే ప్రాణాలు అడ్డు పెడుతున్నామో అలాంటి వ్యక్తులే తిరుగుబాటు చేస్తూ ఉండగా, అలాంటి వ్యక్తులే ప్రేమ ఉన్నప్పుడు కౌగిలించుకుంటూ, ప్రేమ లేనప్పుడు రాళ్ళు రువ్వి చంపేస్తామని మీదకి వస్తున్నప్పుడు హృదయం అంతా కలవరముతో వేదన కలిగినటువంటి మోషే దేవుడిచ్చినటువంటి ఒక్క మాట మీరిపోయాడు. ఏమనగా బండతో నువ్వు మాట్లాడమని చెప్పగా ఈయన ఏం చేశాడు? 2 సార్లు చూడండి, రెండోసారి బండను కొట్టాడు. ఒకసారి దేవుడు కొట్టమన్నాడు, రెండోసారి మాట్లాడమంటే తెగించి ఈయన ఏం చేశారంటే బండను కొట్టారు. అది ఆయన జీవితంలో దేవుని యొక్క వాక్యములకు వ్యతిరేకమైనది అయిపోయింది కనుక చూడండి, వారి జీవితంలో ఈ యొక్క మోషే గారికి ఒక మాట విడుదలైంది దేవుని సన్నిధి నుండి, నీవెంత మాత్రము కూడా కనాను చేరనే చేరవని చెప్పి కనాను చేరకుండగానే మధ్యలోనే మరణమైపోయారు. ఎవరైనా మనిషి మరణం అయిపోతే అప్పటి వరకు శత్రువుగా ఉన్న వారికి కూడా ఏం కలుగుతుందమ్మా? ప్రేమ వచ్చేస్తుంది కదా. అప్పటి వరకు కూడా మోషేని రాళ్ళు రువ్వుతామని చెప్పిన వాళ్ళు మోషేని చంపేస్తామని మమ్మల్ని అక్కడి నుండి తీసుకొచ్చాడు, ఇతనే తీసుకొచ్చాడని గాయపరిచి వేదన పరిచినటువంటి వారి ఎప్పుడైతే మోషే చనిపోయాడో వారి యొక్క జీవితాలలో బెంగపడడం మొదలు పెట్టారంట. వారి జీవితాలలో వేదన పడుతున్నారంట, వారి జీవితంలో దుఃఖపడుతున్నారంట. మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు కదమ్మా, మనిషి చనిపోయిన తర్వాత విలువ తెలుస్తుంది. చనిపోయిన తర్వాత మోషే విలువ తెలిసినటువంటి జనులు ఏం చేశారంట, అయ్యో మోషే ఉంటే మాకు ఆకలి అయినప్పుడు ఆహారం పెట్టేవాడు కదా, దాహం అవుతున్నప్పుడు నీళ్ళు ఇచ్చేవాడు కదా, మోషే మమ్మల్ని ఆ స్థలంలో నుండి మమ్మల్ని విడిపించాడు కదా, ఆ సమయంలో ఆ స్థలంలో నుండి మమ్మల్ని రక్షించిన వాడు మోషే కదా, అయ్యో మోషేని ఎన్ని మాటలు అన్నామో కానీ మోషే ఎంత మంచివాడని దుఃఖపడుతున్నారంట. మోషే లాంటి నాయకుడు యొక్క ఉండడని చాలా వేదన పడుతున్నారంట. అలాంటి సమయంలో దేవాది దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువ, మోషేకి ఇవ్వబడినటువంటి నా ఆత్మశక్తిని నీకు నేను ఇచ్చాను కనుక మోషేకి అప్పగించినటువంటి ఆ యొక్క పని ఇప్పుడు మోషే లేడు, నా పని ఆగకూడదు కనుక మోషే స్థానంలో యెహోషువ నేను నిన్ను నిలవబడుతున్నాను, నీవు ధైర్యముగా ఉండి ఈ జనాంగమును అంతటినీ నడిపించమంటుంటే ఈ యొక్క యెహోషువ భయపడుతున్నాడంట. ఏమనంటే, ప్రభువా మోషేను జనాంగం లక్ష్య పెట్టారయ్యా, మోషే గొప్పవాడయ్యా, మోషేని యొక్క సన్నిధిలో నిదానించి చూసిన వాడు, అలాంటి మోషే స్థానంలో నేనుండడానికి నేను అర్హుడిని కాదు కదా, నా వలన ఏమవుతుందని ఆయన దుఃఖపడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, మోషేకు ఏ రీతిగా అయితే నేను తోడుగా ఉన్నానో అదే రీతిగా నీకు కూడా నేను తోడుగా ఉంటానని దేవాది దేవుడు యెహోషువకు వాగ్దానం చేశాడు. అప్పుడు యెహోషువ అని ఉండొచ్చు, దేవా మీరు నన్ను మోషే స్థానంలో నిలబెడుతున్నారు కదా, ఈ ఇశ్రాయేలీల జనాంగం మామూలు కాదయ్యా, ఎవరైతే నడిపించారో మోషేను తిప్పలు పెట్టేశారయ్యా, ఆ మోషే మీద రాళ్ళు రువ్వడానికి కూడా వెనకాడలేదయ్యా, అలాంటిది పిల్ల కాకినైనటువంటి నేనే పాటివాడినయ్యా అని దేవుని యొక్క సన్నిధిలో అడిగినప్పుడు చూడండి, దాన్ని వివరించి చెప్తాను అక్కడ ఉన్నది. అడుగుతున్నప్పుడు వెంటనే దేవాది దేవుడు ఏమంటున్నాడంటే చూడండి, యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. యెహోషువతో ఇట్లా
నేను మోషేకు తోడై
నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయ్యుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు
తోడైయుందునని ఇశ్రాయేలీయులు ఎరుగుదురు. నేను వారికందరి గొప్ప చేయ మొదలుపెట్టెదను.
నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను. చూడండి, భయపడుతున్నాడమ్మా యెహోషువ. మోషే స్థానంలో యెహోషువ నిలబడడం అంటే మామూలు విషయం కాదు. దేవుడి ధైర్యం తెచ్చుకొని దేవుని యొక్క వాగ్దానములను చేత పట్టుకొని ఇశ్రాయేలీయులందరూ కూడా బాధపడుతున్నారు, అయ్యో మోషే లేడు కదా, మోషే ఉంటే బాగుండేది కదా, మోషే ఉంటే ఈ పాటికి మేము కనాను దేశానికి వెళ్ళిపోయే వారము కదా అని దుఃఖపడుతున్నటువంటి ఆ టైంలో యెహోషువను దేవుడు నిలబెట్టాడు కనుక ధైర్యముగా దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి యెహోషువ నిలబడి అంటున్నాడు, ఇశ్రాయేలీయుల జనులారా, మోషే లేడని మీరు బాధపడకండి. ఒక మనిషి ఈ రోజు ఉంటాడు, రేపు చనిపోతాడు. దేవాది దేవుడు ఈ రోజు నన్ను నిలవబెట్టాడు, ఈ రోజు నేను ఉంటాను, రేపటి దినాన చనిపోతాను. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మోషేనో యెహోషువనో కాదు, కానీ జీవము కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడు. హల్లెలూయా. మోషే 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 అని ప్రేమించిన వారంటే మోషే ఉంటాడమ్మా ఎల్లకాలము? లేరు. యెహోషువ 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 అంటే యెహోషువ ఉంటారా? యెహోషువ కూడా కొన్ని దినాల తర్వాత ఆయన కూడా చనిపోతారు. కానీ మీరు జ్ఞాపకం పెట్టుకోవలసింది మధ్యలో ఎవరున్నారు? మోషేనా? మధ్యలో ఎవరున్నారు? యెహోషువనా? లేదంటే ఏ వ్యక్తి నిలబడతాడా అని వ్యక్తుల కొరకు మీరు ఎదురు చూడకండి. మీ మధ్యలో ఉన్నది జీవము కలిగినటువంటి దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. జీవము కలిగిన దేవాది దేవుడు మీ మధ్యలో ఉన్నాడు కనుక మీరు భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి. మీకు మనుషులు కాదు, మీరు ఎల్లకాలము చూడవలసింది దేవుణ్ణి. జీవము కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు కనుక ధైర్యము తెచ్చుకోండి అని దేవుణ్ణి చూపిస్తూ యెహోషువ దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఇశ్రాయేలీయులందరినీ కూడా యుద్ధానికి సిద్ధపరుస్తున్నాడు. ఎవరి ద్వారా? నేనున్నాను కదా అంటలేదు, కానీ ఎవరు కాదు మీకు, నేనంతటి వాడిని, మనుషులే పాటి వారు, జీవము కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడు కనుక ధైర్యం తెచ్చుకోండి. ఆయన ఎవరిని గొప్ప చేస్తున్నాడు? యెహోషువ యెహోవాను గొప్ప చేస్తున్నాడు. జీవము కలిగినటువంటి యెహోవా. రోజు చూడండి, ఆ యొక్క యెహోవా మన పక్షంగా ఉంటే మీరు భయపడడం ఎందుకు, మీరు ధైర్యంగా ఉండండి అంటున్నాడు. అయితే ఈ రాజు అయినటువంటి యొక్క ఉన్నతమైనటువంటి జీవము గల దేవుడు ఉన్నాడు అని గొప్పగా చెప్తున్నాడు కదా. అసలు ఈ దేవుడు ఎలాంటి వాడు? అసలు దేవుడు ఎలాంటి వాడు? ఒక రెండు రెఫరెన్స్ చూసుకుందాము. అసలు దేవుడు ఎలాంటి వాడు? జీవము గల దేవుడు మీ మధ్యలో ఉన్నాడని ధైర్యపరుస్తున్నాడు కదా. నిజంగా ధైర్యము తెచ్చుకోగలిగిన వాడేనా ఈ దేవుడు? నిజంగా ధైర్యమును ఇవ్వగలిగిన వాడేనా? నిజంగా విజయాన్ని ఇవ్వగలిగిన వాడేనా? నిజంగా ఆయన్ని చూసి ధైర్యం తెచ్చుకోవడానికి, మన ధైర్యము ఆయనను చూసి ధైర్యపడడానికి నిజంగా ఆయన యొక్క నామము సామర్థ్యము కలిగినదేనా? ఒక రెండు మాటలు చూద్దాం. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
యెహోవా సర్వ లోకమునకు రాజై ఉన్నాడు. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. ఈ లోకమంతటిలో ఒకే ఒక్క దేవుడని తెలియపరచబడుతుంది. చాలా మంది అంటే దేవుడు ఏకైక దేవుడని తెలియపరచబడుతుంది. ఈ లోకమంతటిలో కూడా ఏకైక నామము ఈయనే అని తెలియపరచబడుతుంది. అది ఎరిగినటువంటి ఈ యొక్క యెహోషువ అంటున్నాడు, చూడండి, ఈ యొక్క జీవము కలిగిన దేవుడే మీ మధ్యలో ఉన్నాడు కనుక భయపడకండి. మీ ప్రయాణమును సఫలపరిచేవాడు జీవము కలిగినటువంటి దేవుడు, మోషే కాదు. మోషే అనుకున్నారు, ఆయన మీతో లేరు. ఒకవేళ ఇప్పుడు యెహోషువ నన్ను నిలబెట్టాడు కనుక యెహోషువ ఉన్నాడు అనుకుంటున్నారేమో, యెహోషువ కూడా కాదు, యెహోవాయే నిత్యము జీవము కలిగిన దేవుడు మీతో ఉంటాడని జనాంగమును దేవుణ్ణి బట్టి ధైర్యపరుస్తున్నాడు. ఇంకా చూద్దాం, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం.
జనులకు రాజా, నీకు భయపడని వాడెవడు?
జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు?
జనముల జ్ఞానులు
జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవ్వడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము.
వారి రాజ్యములన్నిటిలో వంటివాడు ఎవడును లేడు. నరులు నీకు
చాలా ఇక్కడ రాయబడింది దేవుని యొక్క గొప్పతనం ఇక్కడ రాయబడింది. జీవము కలిగిన దేవుడని భక్తుడు యెహోషువ చెప్తున్నాడు కదా, ఆయన ఏమని చెప్తున్నాడు? నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నింటిలోనూ నీ వంటి వాడు ఎవడును లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. ఈ లోకం అంతటిలో కూడా నీలాంటి వారు ఒక్కరు కూడా లేరయ్యా. జ్ఞానులందరిలో కూడా వారి రాజ్యములన్నింటిలో కూడా నీవు గొప్పవాడవు. నీకు ప్రతి ఒక్కరూ భయపడవలసిందే. ఎంత ధైర్యవంతుడని చెప్పుకుంటున్నా, రాజ్యాలను అధికారులు కలిగి అధికారం కలిగి ఏలుతున్నటువంటి రాజులైనా సరే నీ ద్వారా రాజులైన వారే తప్ప వారికి వారు రాజులైన వారు కాదయ్యా. ప్రతి ఒక్కరూ కూడా నీకు భయపడవలసిందే. ప్రతి లోకము కూడా నీ ఎదుట భయపడాలి అని యొక్క దైవజనుడు చెప్తున్నాడు. ఇంకో మాట, కీర్తన గ్రంథము 24వ అధ్యాయం 1వ వచనంలో రాయబడిన మాట, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఈ రోజున మనం కట్టుకుంటున్న ఇల్లు కానీ, మన యొక్క సంపూర్ణత, మన యొక్క నివాసాలు, ఈ లోకంలో ఉన్న సమస్తము కూడా వెండైనా బంగారమైనా ఏదైనా సరే, ఏ ఇల్లు సరే, మన బిడ్డలైనా మన భర్త అయినా మనకు ఏదైనా సరే సమస్తము కూడా యెహోవాదే. ఆయన ఇచ్చాడు గనక మనకు వచ్చింది తప్ప ఏది కూడా మనది కాదు. అలాంటి గొప్ప దేవుడు.
అలాంటి ఘనమైనటువంటి దేవుడు, అలాంటి ఉన్నతమైనటువంటి దేవుడు, సర్వలోకము కూడా భయపడే రీతిగా, భయపెట్టే రీతిగా, ఘనుడిగా, యోగ్యుడిగా ఉన్నటువంటి ఆ సజీవమైన జీవము కలిగిన దేవుడే మీ మధ్యలో ఉన్నాడు కనుక మనుషులను బట్టి ధైర్యం తెచ్చుకున్నారా? ఓడిపోతారు మీరు. మనుషులను బట్టి ధైర్యం తెచ్చుకుంటే మీరు సిగ్గుపడిపోతారు. మనుషులు కాదమ్మా, మీరు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోండి. జీవము కలిగిన దేవుడు మీ మధ్యలో ఉన్నాడని చాలా గొప్పగా ఘనముగా దేవుని యొక్క నామాన్ని హెచ్చిస్తున్నాడు యెహోషువ. ఎందుకనగా వారు చేయబోతున్నటువంటి పనిలో జీవము కలిగిన దేవుడు ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోకండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి, కృంగిపోకండి అని వారందరినీ కూడా వారి బిడ్డలైన ఇశ్రాయేలీలను ప్రోత్సాహపరుస్తున్నాడు దేవుణ్ణి బట్టి. ఈ రోజున జీవము కలిగినటువంటి దేవుడు ఉన్నాడు మీ మధ్యలో అంటున్నాడు కదా. అసలు జీవము కలిగినటువంటి దేవుడు మన మధ్యలో ఉంటే ఏం జరుగుతుంది? జీవము కలిగినటువంటి దేవుడు మన మధ్యలో కనుక ఉంటే ఏం జరుగుతుంది? ఈ రోజున మూడు మాటలు మనం చూసుకుని ముగించుకుందాం. మొట్టమొదటిగా చూద్దాం, మార్కు.